హాయ్, ఎలా ఉన్నారు అందరూ? కుమ్మేస్తున్నారా? చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో చేస్తున్నానండి. This is the fifth match in Oval. Match మాత్రం చాలా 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 హోరాహోరీగా జరుగుతుంది. Two days of matches, two days అయిపోయింది టెస్ట్ మ్యాచ్లో. బుమ్రా లేడు, వాళ్ళ దాంట్లో స్టోక్స్ లేడు. Very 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 Woakes injury అయింది. మ్యాచ్ అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్గా జరుగుతుందండి. మన దగ్గర వాళ్ళ దాంట్లో వాలీపాప్ is the captain, మనకు శుభ్మన్ gill. టాస్ నెగ్గి టూ డేస్ రివ్యూ చెప్తానండి నేను. టాస్ నెగ్గి బౌలింగ్ ఎంచుకున్నాడు ఆలీపాప్. వరుసగా ఐదు టెస్టులు ఓడిపోయాడండి Shubman Gill. It is a very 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 unfortunate. అసలు టాస్ అసలు మన శుభ్మన్ గిల్కి అస్సలు వర్కౌట్ అవ్వట్లేదు. ఐదు టెస్ట్ మ్యాచ్లు వరుసగా ఓడిపోయాడు. అయినా కూడా మన వాళ్ళు డీసెంట్ బ్యాటింగ్ చేశారండి. అంటే అలా అలా ప్రతి ఒక్కళ్ళు bits and pieces of partnership చేశారు. కరుణ్ నాయర్ చాలా రోజుల తర్వాత ఫిఫ్టీ కొట్టాడు. ఆఫ్టర్ త్రీ థౌజండ్ డేస్ తర్వాత ఒక ఫిఫ్టీ కొట్టాడు. త్రీ not eight తర్వాత త్రీ not eight కొట్టాడు కదండి, త్రీ not seven something. అక్కడి నుంచి ఇప్పుడు దాకా ఫిఫ్టీ కూడా లేదు అతనికి. ఎక్స్ట్రాడినరీ ఎక్స్ట్రాడినరీ ఫీట్ అతనికి. ఓవరాల్గా మన వాళ్ళు టూ ట్వంటీ సిక్స్ అలా కొట్టారండి. Overnight one ninety four two nought four ఎంత కొట్టారండి ఫస్ట్ డే. వెంటనే ఒక ట్వంటీ రన్స్కి ఆల్అవుట్ అయిపోయారు మన వాళ్ళు. వాళ్ళ దాంట్లో చాలా చాలా చేంజెస్ జరిగినాయండి. ఆర్చర్ లేడు, స్టోక్స్ లేడు, వాళ్ళ దాంట్లో బ్రెండన్ కార్స్ లేడు. వీళ్ళందరినీ మార్చి అట్కిన్సన్, ఓవర్టర్న్ వీళ్ళందరూ బౌలింగ్, క్రిస్ వోక్స్, టంగ్ వీళ్ళందరూ ఒకేసారి మొత్తం టీం అంతా మారిపోయినట్టు అయిపోయింది. అయినా కూడా బాగానే వేశారండి. అట్కిన్సన్ ఒకడు, టంగ్ బాగా వేశారు. టంగ్ ఎలాగంటే ఒక ఫోర్ బాల్స్ ఎక్కడెక్కడెక్కడో వేసేవాడు, ఒక్క ఎక్స్ట్రాడినరీ బాల్ వేసేవాడు అండి. తక్కువ ఆ బాల్ అవుట్ అయిపోతూ ఉండేవారు. అది అసలు ఒక డిఫరెంట్గా ఉండేది, అంటే ఎక్స్పెక్ట్ చేయలేకపోయేవారు టంగ్ బౌలింగ్. అంత దాంట్లో కూడా కరుణ్ నాయర్ బాగా ఆడాడు. అండ్ తర్వాత మన వాషింగ్టన్ సుందర్ కూడా కొంచెం హెల్ప్ చేశాడు. అతను ఫామ్ని అలా కంటిన్యూ చేశాడు. మన సెంచరీ కొట్టాడు కదా, ఆ మ్యా ఆ ఫామ్ని అలా కంటిన్యూ చేశాడు. మధ్యలో క్రిస్ వోక్స్కి ఇంజురీ అయింది. డ్రైవ్ చేస్తూ ఫోర్ బౌండరీ అవుతూ క్రిస్ వోక్స్కి ఇంజురీ అయింది. Very unfortunate for England. కానీ ఎవరికి అలా జరగకూడదండి, అలా జరిగిపోయింది. ఇంకా What next, వాళ్ళు బ్యాటింగ్కి వచ్చారు. సెకండ్ డే చాలా ఫాస్ట్గా ఆడారండి. అంటే వాళ్ళకి పిచ్ గురించి కొంచెం తెలుసుకున్నారు. మనం ఏంటంటే డిఫెన్సివ్గా బాల్ మెరిట్ ఆఫ్ the ball ఆడుతూ ఉంటే మాత్రం అవుట్ అయిపోతాం మనం. కొంచెం అటాకింగ్ వన్ డే స్టైల్లో ఆడాలి. ఏ బాల్ నైనా కూడా మనం డిఫరెంట్ డిఫరెంట్ షాట్స్ కొట్టాలని చెప్పి హ్యారీ బ్రూక్ కానీ వీళ్ళందరూ కూడా డిఫరెంట్ డిఫరెంట్ షాట్స్ ట్రై చేశారు. మన జాక్ కర్లీ కానీ, జాక్ కర్లీ ఇప్పుడు అంత అగ్రెసివ్గా ఆడు, అతను కూడా అగ్రెసివ్గా ఆడడం అలా జరిగింది. కానీ ఒక టైంలో హండ్రెడ్ ఫర్ వన్ ఎంతో మ్యాచ్ మొత్తం పక్కెళ్ళిపోతుంది, అయిపోయింది అనుకున్నాం. అక్కడి నుంచి సిరాజ్ మియా వికెట్లు తీశాడు, ప్రసిద్ధ్ కృష్ణ వికెట్స్ వచ్చాయి, అండ్ ఆల్సో ఆకాష్ దీప్కి వికెట్స్ వచ్చాయి. అలా ఓవరాల్గా వాళ్ళు టూ ఫార్టీ టూ ఫార్టీ సిక్స్కి ఎందుకో ఆల్అవుట్ చేశారు. ఒక ట్వంటీ త్రీ రన్స్ లీడ్తోనే వాళ్ళని ఆపేశారు. చాలా అది మనకి చాలా ప్లస్ అయింది. లేకపోతే వాళ్ళు ఒక హండ్రెడ్ అక్కడ దాకా తీసుకెళ్లారంటే మాత్రం చాలా మనకి బ్యాక్ డ్రాప్ అయిపోయింది. దాన్ని మనం ఆ ట్రైల్ అంతా కవర్ చేసుకుని మళ్ళీ లీడ్ ఇవ్వడం అంటే కూడా పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది. ఒక ట్వంటీయే కాబట్టి వెరీ అడ్వాంటేజ్. ఎందుకంటే ఫోర్త్ ఇన్నింగ్స్ ఆడడం అంటే చాలా టఫ్ అండి ఈ పిచ్ మీద. oval పిచ్ చాలా దారుణంగా ఉంది, ఫుల్ గ్రీన్ టాప్ పిచ్. ఏంట్రా బాబు మనం టాస్ విడిపోతున్నాడు ప్రతిసారి ఇలాంటి పిచ్ల మీద అనుకున్నాం మనం. బౌలింగ్ మన వాళ్ళు డీసెంట్గా వేశారండి. సిరాజ్ కానీ ఆకాష్ దీప్ కానీ, ప్రసిద్ధ్ కృష్ణ నాలుగు వికెట్లు తీశాడు. ప్రసిద్ధ్ కృష్ణ ఎందుకు వేశారు రా బాబు ఆకాష్ దీప్ బదులు అనుకున్నారు, కానీ ప్రసిద్ధ్ కృష్ణ నాలుగు వికెట్లు తీశాడు. ఈ పిచ్ బాగా వర్కౌట్ అయ్యాడు Prasidh Krishna. Second batting second innings కూడా మనల్ని ఆడారండి. ఈసారి చాలా పాజిటివ్గా ఆడాడు యశస్వి జైస్వాల్. చాలా పాజిటివ్గా షాట్స్ కొడుతూనే ఉన్నాడు కొడుతూనే ఉన్నాడు. దగ్గర ఫార్టీ ఫైవ్ సంథింగ్ కొట్టాడు. అండ్ మన కేఎల్ రాహుల్ కూడా ఫిఫ్టీన్ అంత ఒకటి అవుట్ అయిపోయాడు. అక్కడ మళ్ళా మన ఎవడెవడు మన నైట్ వాచ్మెన్ నైట్ వాచ్మెన్ ఆకాష్ దీప్ని పంపారు. వన్ వికెటే పడిందంటే సెవెంటీ త్రీ ఫర్ వన్. చాలా బాగా ఆడారు. ఒక ఫిఫ్టీ దాకా మన వాళ్ళు ఇప్పుడు లీడ్లో ఉన్నారు, చాలా అడ్వాంటేజ్ పొజిషన్లో ఉన్నారు. మన వాళ్ళు ఒక టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ దాకా కొడితే మాత్రం చాలా అడ్వాంటేజ్ పొజిషన్లోకి వెళ్ళిపోతారండి మన వాళ్ళు. ఒక త్రీ హండ్రెడ్ అంటే ఫోర్త్ ఇన్నింగ్స్ కొట్టడం అంటే ఇలాంటి పిచ్ మీద చాలా టఫ్. లైన్ అండ్ లెంత్ అలా మెయింటైన్ చేసుకుంటే చాలు. వాళ్ళు ఇన్ఎక్స్పీరియన్స్ బౌలర్స్ ఉన్నారు, ఆ టంగ్ని అలాంటి వాళ్ళు బాగా మెయింటైన్ చేసుకుంటూ కవర్ చేసుకుంటూ వచ్చారంటే మాత్రం ఈ టెస్ట్ ఈ టెస్ట్ మ్యాచ్ మందే. Very good advantage, very good chances ఉన్నాయండి మనల్ని ఈ మ్యాచ్ నెగ్గడానికి. నీట్గా సిరీస్ని లెవెల్ చేసుకోవచ్చు ఈ మ్యాచ్ నెగ్గి. వెరీ అడ్వాంటేజ్, చాలా బాగా ఆడారు, చాలా బాగా ఆడారు. ఇదే కంటిన్యూ చేయాలి. యశస్వి జైస్వాల్ హండ్రెడ్ వరకు కొట్టుకురావాలి. కొట్టుకుని వచ్చి ఇంకా మన gill కానీ, gill ఫామ్లో ఉన్నాడు. ఫస్ట్ ఇన్నింగ్స్లో రన్అట్ అయిపోయాడు, తన మిస్టేక్ అది. gill ఒకడు ఆడగలిగితే, ఇంకా ధ్రువ్ జురెల్ ఉన్నాడు, అండ్ ఆల్సో కరుణ్ నాయర్ కూడా ఫామ్లోకి వచ్చాడు. Very positive signs for India. వీళ్ళందరూ ఆడి ఒక త్రీ హండ్రెడ్ దాకా కొట్టగలిగితే మాత్రం ఇండియా వెరీ అడ్వాంటేజ్ పొజిషన్లో ఉంటారండి. చాలా హోరా హోరీగా జరుగుతుంది మ్యాచ్ మాత్రం.
ఈ ఐదు మ్యాచ్లు మాత్రం మన వాళ్ళు ఎక్కడా కూడా తక్కువగా ఆడలేదండి. చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల అవుట్ అయిపోయారు. బ్యాటింగ్ మాత్రం సూపర్గా క్లిక్ అయ్యారు. Batting is very positive for India in this series. And bowling also very good అండి. సిరాజ్ ఫామ్లో లేనివాడు మెల్లగా ఫామ్లోకి వచ్చాడు. దగ్గర ఎయిటీన్ వికెట్స్ తీసాడు ఈ సిరీస్లో. బుమ్రా వస్తూ వెళ్తూ ఉన్నాడు. బుమ్రా ఎప్పుడు కూడా మనకు చెప్పిందే, అందరూ కూడా గోట్ ఆఫ్ the cricket అంటున్నారు. ఆయన ఎప్పుడు కూడా ఫామ్లోకి వచ్చేస్తాడు, ఫామ్ లేదు అని అనుకోకూడదు గోట్ అని. బుమ్రా కూడా ఫామ్లోకి వస్తాడు. బుమ్రా ఇంకోటి ఏంటంటే బుమ్రా లేనప్పుడు ఇండియా బౌలర్స్ బాగా ఆడుతున్నారు అని ఒక చిన్న సర్క్యులేట్ అవుతుంది సోషల్ మీడియాలో. అలా ఏం లేదండి, ఎక్కువ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నారు. బుమ్రా లేరు అన్న దగ్గర కొంచెం రెస్పాన్సిబిలిటీ తీసుకుని వాళ్ళు కొంచెం వాళ్ళ స్ట్రెంత్కి బౌలింగ్ చేస్తున్నారు. ఇంటర్నేషనల్ లెవెల్కి వచ్చారు అంటే అందరూ కూడా గ్రేట్ బౌలర్సే. వాళ్ళ స్ట్రెంత్ని ఏంటంటే ఎక్కువ కాషియస్గా ఇంక బుమ్రా లేడు, మన స్పీర్ హెడ్ లేడు అన్న దగ్గర కొంచెం తల దగ్గర పెట్టుకుని బాగా జాగ్రత్త గుళ్ళ దగ్గర పెట్టుకుని వేస్తున్నారు. అది మాత్రం అనిపించింది. కానీ బుమ్రా లేడు అనేది ఏదో మనం బుమ్రా లేడు ఇంక బుమ్రా లేకపోతే మన వాళ్ళు ఆడేస్తారు, బుమ్రాలు తీసేద్దాం అలా పెట్టుకోకూడదు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆడుతున్నారని మాత్రం అనుకోవాలి. బుమ్రా వచ్చి ఇంకా అలాంటివే రిపీట్ చేయగలిగితే ఇంకా మన వాళ్ళు greatest of the great teams అవుతాయి. ఇలాంటి గ్రేట్ టీమ్సే కదా. ఇప్పుడు మీరు మీరు మీకు చెప్పుకుంటే ఆస్ట్రేలియాని చూడండి, two thousand two three thousand త్రీలో బ్రెట్లీ ఉండేవాడు, బ్రెట్లీతో పాటు మెగ్రా ఉండేవాడు, గిలెస్పీ ఉండేవాడు, వ్యాండి పిచ్చల్ ఉండేవాడు, క్యాస్ప్రోవైజ్ ఉండేవాడు, స్టాన్ టైట్, వీళ్ళందరూ కూడా ఐదారు బౌలర్స్ ఉంటూ ఉండేవారండి. బెంచ్ మీద టైట్ కూర్చుంటూ ఉండేవాడు. అంత కాంపిటీషన్ ఉండేది బ్రెట్లీతో పాటు మెగ్రా వీళ్ళందరూ ఉండడం వల్ల. అలా అనుకోకూడదు, బుమ్రా కూడా వచ్చేయాలి తొందరగా. ఇంకా ఫ్యూచర్లో ఇలాంటి కొత్త కొత్త బౌలర్స్ డెవలప్ అయ్యారంటే ఇంకా మనకి చాలా బాగుంటుంది. సిరాజ్ ఒకటి డెవలప్ అయ్యాడు, ఆకాశ్దీప్ నుంచి, ప్రసిద్ధ్ కృష్ణ నుంచి, తర్వాత హర్షదీప్ని ఒక మ్యాచ్ కూడా ఆడనించలేదు. ఇంజురీస్ అనేది అంటున్నారు, రికవర్ అవ్వాలి. రిషబ్ పంత్ ఒకటి ఇంజురీ అయ్యాడు, అతను రికవర్ అవ్వాలి. ధ్రువ్ జురెల్ కొంచెం ఈ మ్యాచ్ కొంచెం ప్రూవ్ చేసుకోవాలి, ప్రూవ్ చేసుకుంటే బాగుంటుంది. తర్వాత అభిమన్యు ఈశ్వరన్ ఒకడు, అతనికి ఛాన్సెస్ ఇవ్వలేదండి, అతనికి కూడా ఇవ్వాలి. ఈ మ్యాచ్ చాలా మంచి పొజిషన్లో ఉన్నామండి. మ్యాచ్లోకి వచ్చేస్తే మాత్రం జాగ్రత్తగా ఆడి ఒక త్రీ హండ్రెడ్ కొడితే మాత్రం చాలా అడ్వాంటేజ్ పొజిషన్లోకి వెళ్ళిపోతాం మనం. బౌలింగ్ని మన వాళ్ళ బ్యాటింగ్ని మనం ఓపెన్ ఓపెన్ చేయొచ్చు, ఎందుకంటే స్ట్రోక్స్ కానీ ఇలాంటి వాళ్ళు లేరు కాబట్టి మనం మెల్లగా ఓపెన్ చేయగలిగితే ఆ రూట్ లాంటి అబ్బాయిని, రూట్ లాంటి వాడిని మాత్రం కొంచెం మేనేజ్ చేసుకోవాలి. మిగతా వాళ్ళందరూ కూడా ఇలాంటి పిచ్చుల్లో దొరికేస్తారు జాగ్రత్తగా మేనేజ్ చేసుకుంటే. I wish India will do well. India బాగా ఆడాలి. All the best India. నా ఛానల్ కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. నేను డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తాను, వ్లాగ్స్ కానీ ఇలాంటివి కూడా ట్రై చేస్తాను ఫ్యూచర్లో. కామెడీ వీడియోస్ అలాంటివి కూడా నాకు నాకంటే యాక్టింగ్ అంటే ఇష్టం, చాలా ఇష్టం యాక్టింగ్ అంటే. మీలాంటి వాళ్ళు కొంచెం అలా అలా ఎంకరేజ్ చేస్తే యాక్టింగ్ వైపు వెళ్ళాలని ఉంది. కామెడీ వీడియోస్ కూడా ట్రై చేస్తాను మా ఫ్రెండ్స్ కొంతమందితో జాయిన్ అయ్యి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.